సంపద లేనప్పుడు సంపద సృష్టించి మీకు బాకీ పత్రం, మీకు కావాల్సిన బకాయిలు ఇస్తాం మీకు. అలాగే రైతులకు సంబంధించి మీ గిట్టుబాటు ధర వచ్చే వరకు, మీకు అభివృద్ధి పెరిగే వరకు మీకు మేము కొత్త రైతులను తయారు చేస్తాం. ఉపాధి అవకాశాలంటే వ్యవసాయంలో కూడా నేను పిలిచినప్పుడు ఉపాధి అవకాశాలు కల్పించే భాగంలో పారిశ్రామికంగానే కాకుండా ముఖ్యంగా మనవి వ్యవసాయ ఆధారిత జిల్లాలు. వ్యవసాయాన్ని నేను చిన్నప్పుడు ఇప్పుడు చదువుకున్నాను, నేను కొంత చేశాను. 1000 గజాల్లో కూడా అద్భుతమైన పంట పండించవచ్చు. ముఖ్యంగా కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతుల ప్రకారం.